Video చూస్తున్న అందరికీ నమస్తే. Continue vlog. ఇప్పుడైతే చేనుకి అయితే వచ్చిన. మస్తు 2 రోజులు 3 రోజులు అవుతుంది చేనికి రాక. ఇప్పుడు చేనికి పోదాం. పత్తిలా ఉన్నది, ఇంకోసారి కొట్టాలి. ఆకంతా ముడత ముడత అయింది. ఎలా ఉన్నది చూడండి గైస్, ఇలా ఉన్నది. ఇగో వంగిపోయింది, వంకరైంది ఆకంతా. మరోసారి కొట్టాలి పత్తికి. అన్ని ఆకులు ఇట్లా అయిపోతున్నాయి, ఎండిపోతున్నాయి. సరే, మళ్ళీ ఒకసారి అయితే కొట్టాలి మందు. ఒక 2-3 రోజులు, వారం రోజులు అయితే బాగా అవుతుంది. అయితే చాలా బాగా అవుతుంది, లేకపోతే ఇంకా ఎక్కడ చూసినా కూడా ఇంతే ఉంది కదా, ఇట్లే ఉన్నది. ఇంకా సెట్ కాలేదు పత్తి. సెట్ అయితే తమలపాకు ఆకు లెక్కలు ఉంటుంది ఆకు. పత్తి అయితే చాలా బాగుంది అనుకున్నా, కానీ బాగాలేదు. మరోసారి మందు కొట్టాలి. నీళ్ళు ఎంత బాగున్నాయి తెల్లగా. ఇగో ఇట్లా ఉండాలి దంటు, ఇంకా బాగుంది. ఇక మిరపకాయలు అయినాయి ఇక్కడ, మిరపకాయలు. దీనికి పూత అవుతున్నది ఇంకా. వంకాయకైతే పూత అవుతున్నది. చిన్న చిన్న వంకాయ అయింది. ఇగో ఎంత బాగున్నదో నీట్గా. ఓయమ్మో, ఇది పత్తి కాదురా బాబు, పత్తి. కూర్చున్నాయి, కూర్చున్నాయి.
నువ్వు లేజర్ నువ్వు నెల అయినంటే బంద్ చేసి ఆయన కూడా ఓ నెల బంద్ చేద్దాం అంటున్నాడు.
నువ్వు నెల బంద్ చేసావు, ఆయన ఓ నెల బంద్ చేస్తాడు.
ఎంతేమే కూరలా?
సత్తే మన్మరాలు కంట.
ఇంకేం కూర ఇప్పుడు?
లేవల్ చేసి గిట్లు పెట్టాలంట, నామాలు పెట్టాలంట.
ఏం కట్టేది?
చాలు కదా, ఏం కట్టే.
టేకు.
ఇంకోటి రంగు బాగా వేసిన రంగు. మిట్టుగాడు ఆయన పేరు.
ఎవడా కర్రీడా?
ఏ మిట్టు అంట మీ పేరు. అరే బాగా వేసిర్రా. అడేది గడగడ ఒక నమూనాయన మనిషి. ఏం పేరు అంటాడు మీ తాత? స్నానం చేసేసినాం. ఇంత దేవుని కాడ దీపం ముట్టియాలి, ముట్టించి రెండు ఇడ్లీలు సింగిల్. ఇట్లా నాలే, ఇట్లా నాలే. నేను సాలిగా నువ్వు అక్కడ పో, నేను ఇది తీసుకుంటాను.
చేద్దాం కదా. ఒకళ్ళది ఒకళ్ళు అదిలి బదిలీ చేసుకుందాం.
ఆడ ఒక్క బీపీ చెక్ చేయకుండా ఇంజక్షన్ ఇచ్చిండు అనుకో, టప్పుమంటది వికెట్.
వాడు పట్టమంటది.
ఆడు గుంట అమ్ముకోవాలండి మనోడు, ఎకరా అమ్మాలి ఇంకేమంటే.
బాబు లొల్లి మెరేను, జికిరే మెరేను.
పరిశాన్ లాగా వస్తుర్రేం రూ. మంద మంద. సిగ్గు.
చెప్పే మాల్ పటేల్, మాల్ పటేల్ పోయినా స్నానం చేయలేదు బేటా, స్నానం చేయను ఉంటే. ఇంకా పోలేదు రే, ఇంకా పోలేదు ఇగో.
నువ్వు ఎట్లా ఇట్లా దుంకుతావు?
దుక్కిండా రాజన్న?
నిన్న ధ్యానం చేసిండు.
ఇక్కడ కనలా.
ఇట్లాంటి కొత్త అంగి మొత్తం.
ఇక్కడ బాగా కనబడుతున్నా చూడు.
మాలి పటేల్. చేది బే.
మాల్ పటేల్ కలర్ వేసిండు.
స్మైలీ స్మైలీ. ఓ రాజేంద్ర పటేల్ కి.
వద్దు. అగో ఆడు కూడా వేసిండా? మనది రేపు ఎల్లుండి ఏమనుకో. రాహుల్ గారు మొత్తం చింగ్ చిక్ ఏ జింగ్ కొత్తగా వేసిండు అబ్బా. నేను అగో మెనీ మోర్ హ్యాపీ బర్త్డే. నాకు తెలియదు మళ్ళీ నాకు.
నీకు చెప్పాలి అన్నా, ఈరోజు నా బర్త్డే, నాకు సెకండ్ ఇయర్. నీ బర్త్డే ఎప్పుడే?
చెప్పు తీసుకున్నా కొత్త. ఒకటి, రెండు, మూడు, మూడు కిటికీ.
కరెంట్ లైన్ గా.
అవు, మంచిగా కొడుతున్నావు నరేష్.
4 గంటలకు ఇస్తా అని చెప్పిన అనుకో, 4 గంటలకు కరెంట్ అయింది అనుకో, మీరు ఫోన్ అయినా ఫోన్ చేస్తారు, అయిందా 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 అని. అంతా.
ఒక్కటైతుంది.
ఊరుకోరా నాయనా.
తులంకు సగమే, లక్ష ఉంటే 50 ఇస్తారట లోన్.
అది కొడుకు ఉద్యోగం వచ్చిందంట, కర్మ చెప్పరు మగము. తండ్రి సంతోషంతో చాలా ఉవ్వెత్తున పడిపోతుండు. కోటక్ బ్యాంకులో వాళ్ళ కొడుకు ఉద్యోగం వచ్చిందట, మీరు బ్రహ్మచారి అంటారు ఇతన్ని. ఇక్కడ ఇప్పుడు కాంటాక్ట్ చేస్తున్నాడు. సంతోషం చాలా పడుతున్నాడు. వాళ్ళు డిగ్రీ కంప్లీట్ చేసిండు, కోటక్ బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఓ మంత్లీ వచ్చేసి 70,000 రూపాయలు సంపాదిస్తున్నాడంటప్ప. కొడుకు ఎట్లా అంటే తండ్రి కొడుకు ఉద్యోగం వచ్చినప్పుడు తండ్రి ఇక్కడ పెట్టరా పోయి, కొడుకు ఉద్యోగం వచ్చినప్పుడు తండ్రి ప్రోత్సాహంతో పొంగిపోతుంది ఇక్కడ.
అవు.
70 కట్టంగా 50 చేతికి వస్తున్నాయంట. చాలా సంతోషపడుతుండు. నేను ఎందుకంటే ఖరాబు నీ కొడుకు పనుడైనా బాగా ఒప్పుకుంటున్నాం మేము. ఇక మా వాడు చూడు, అరే నీ చూపించుకోరా.
నాది పెట్టు.
నేనేమో 50,000 కానీ నేను పొట్టేస్తాను ఇలా.
15 నిమిషాలు. నంబర్ 1.
అవు.
లోడ్ లోడ్ నింపి పీత్కే మార్ ఏ పచ్చి కట్టే నూకు నూకితే.
వచ్చిండు అరే వచ్చిండా?
వచ్చిండు. ఆ ఆరిఫ్ అప్పుడు నిన్న చూపించిండు. ఈ ఆరిఫ్ ఏడు ఆయనకి మొట్టి ఈడ మొట్టిలా అది వేసిర్రు ఆయనకి, ఆరిఫ్ గానికి. ఏం చారి గారు ఏమైందని ఇట్లా చూపిస్తున్నాడు ఈ పక్క.
ఎప్పుడు వేసిరట?
ఎవడు చూస్తాడు పట్టు. పొట్టెత్తిద్దామా? ఇంకేంది రెండు పట్టినాక ఎత్తుదాం. అది చార్ పంచ్ ఉన్నట్టు ఇంకోటి. ఏం కాదు పట్టు, ఒకటి తీసుకున్నాం కదా ఎట్లా. మళ్ళా అది కట్టెలు ఇవ్వలేదు ఇవ్వలేదు, ఎట్లా ఎక్కడంటే అక్కడ పడేసిండు. పొట్టు సజావు పడ్డది. అవి రెండు పట్టేసి. టైం అయితే 1:30 అవుతుంది. తిన్నా, తినేసిన. ఇప్పుడు మధ్యాహ్నం దాకా ఇంత పని చేసినాం. రెండు చౌకట్ అయితే చేస్తున్నాం. ఎప్పటిదాకైతే చూద్దాం.
మంచిగా వస్తుంది. బాగున్నది చౌకోట్. డిజైన్ ఉన్నప్పుడు ఏమో ఇక్కడ వేయలేను నేను. బ్రహ్మంగారి లేదు ఫోటో.
ఒరే, ఆ వీడియో తీసి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. సామానే సామాను ఒక్కోటి. ఎంతైనా నువ్వు ఉన్నని ఉన్నది. మలిపేస్తే తెలుస్తాయా? దోమలు ఎట్లా ఎట్లా తిరుగుతున్నాయి కదా దోమలు. ఈ రెండు చౌకోట్లుగా.
వీరభద్రేశ్వర భగవానుకి.